కంసుడు తన చెల్లెలి దేవకీని జైలులో నెట్టాడు. ఆకాశవాణి చెప్పింది, ఎనిమిదవ బిడ్డ నీ ప్రాణాలను తీస్తాడు. అర్ధరాత్రి శ్రీ కృష్ణుడు జన్మించాడు. ఆ అద్భుత సంఘటన వసుదేవుని చీకటిలో ఎంత ఆనందాన్ని తెచ్చింది. వసుదేవుడు శ్రీకృష్ణుడిని తీసుకుని యమునానది దాటించాడు. అక్కడ నందుడు, యశోదమ్మ వద్ద ఉంచాడు. చిన్న కృష్ణుడు ముద్దుగొలిపేవాడు. వెన్న చోరీ చేసి తినేవాడు. అందుకే మక్కన చోరుడు అని పిలిచారు. ఒకరోజు యశోదమ్మ కృష్ణుడిని చూసింది. ఆయన నోరు తెరచినప్పుడు విశ్వం అందులో కనిపించింది. కంసుడు కృష్ణుడిని చంపడానికి రాక్షసులను పంపాడు. పూతన, తృణావర్తుడు, కాళీయ నాగుడు వంటి వారిని ఎదుర్కొని కృష్ణుడు మొదలైన అద్భుతాలు చేశాడు. కృష్ణుడి అందమైన గోవర్ధనగిరి లీలా ఇంద్రుడిని అగాధంగా ఉంచింది. యజ్ఞం చేయండి, కృష్ణుడు గోవర్ధనానికి పూజిస్తున్నాడు. కృష్ణుడు వంశీ, బాంసూరి వాయించినప్పుడు పశువులు, పక్షులు ప్రక్షాళనలో మంత్రముగ్ధమై ఉంటాయి. కృష్ణుడు మథురాకు వెళ్లి కంసుడి విల్లును విరగగొట్టి అతడిని సంహరించాడు. ఆకాశవాణి చెప్పినది నిజమైంది. కృష్ణుడు పాండవులకు స్నేహితుడిగా, మార్గదర్శకుడిగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధం ముందు అర్జునుని ధర్మసంకటంలో తీర్చాడు. కృష్ణుడి జీవితం కేవలం అద్భుతాలకే కాదు, ఇది మనిషి జీవితానికి మార్గదర్శకత్వం.